హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ అయితే మిల్ మేకర్ల కూర అయితే వండుతుంది. ఎట్లా వండుతుంది అయితే చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఉల్లిగడ్డలు అయితే కోసుకోవాలి. తగిన అయితే ఉల్లిగడ్డలు అయితే కోసుకోవాలి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఉల్లిగడ్డలు కోసి నీళ్ళలో అయితే వేస్తున్నది. నీళ్ళలో ఎందుకు వేస్తుంది అంటే ఆ పొట్టు మంచిగా రావాలని నీళ్ళలో అయితే వేస్తుంది అనమాట. ఈ విధంగా అయితే చేసుకోండి మీరు కూడా, ఎందుకంటే కళ్ళు కూడా మండవు. ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ విధంగా ఉల్లిగడ్డలు అయితే కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, ఆ ఉల్లిగడ్డలు అనేవి నీళ్ళలో అయితే వేయండి. ఈ విధంగా చేస్తే కళ్ళు అయితే మండాయి అన్నమాట. ఇప్పుడైతే చాలామంది అయితే ఇలాంటి కట్టర్ అయితే వాడుతుర్రు. మెయిన్గా మీరు ఒకవేళ వాడకపోతే ఇది వాడండి. ఎందుకంటే ఒకవేళ ఉల్లిగడ్డలు కానీ ఎలాంటి కూరగాయలు కానీ మీరు తొందరగా కట్ చేయాలనుకుంటే మాత్రం ఈ కట్టర్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. దీన్ని వెజిటేబుల్ కట్టర్ అంటారు అనమాట. ఒకవేళ మీరు వాడకపోతే ఒకసారి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో అయితే చూడండి, ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ కూరగాయలు కట్ చేసేటప్పుడు అయితే ఇది చాలా మనకు ఉపయోగపడుతుంది అనమాట. తొందరగా పని కావడానికి అయితే చాలా ఉపయోగపడుతుంది. నేను ఎప్పుడైతే కట్ చేసినా చూడండి, పటాఫట్ నేను మూడు నిమిషాలలో కట్ అయితే చేసిన, మూడు రెండు నిమిషాలలో అయితే కట్ చేసిన. మామూలుగా ఉల్లిగడ్డలు వేయాలంటే కళ్ళు మండుతాయి. ఈ విధంగా కట్టర్లో కట్ చేస్తే మాత్రం మన కళ్ళు మండే పని కూడా తొందరగా అయితే అవుతుంది అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా అయితే కట్ చేసిన మేము meal maker అనమాట. మిల్ మేకర్లు అయితే కొన్ని ఉన్నాయి మిల్ మేకర్లు. ఇవి అయితే మేము కూర అయితే చేస్తున్నాము. అన్నం అయితే అయ్యింది. ఇప్పుడు మేము కూర అయితే వండాలి కాబట్టి meal maker అయితే కూర అయితే చేస్తున్నాము. మీరు ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ పొయ్యి అయితే వెలిగించినాము. పొయ్యి వెలిగించిన తర్వాత ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే కుండి పెట్టాలి. కుండి పెట్టిన తర్వాత అందులో నూనె అయితే పోయాలన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, నూనె అయితే పోయాలి. క్యాన్లో ఉన్నది నూనె, ఆ నూనె అయితే తీసుకొని అలా అయితే పోస్తున్నాము. కరెంటు లేదు, అందుకోసమే ఈ ఫ్లాష్ లైట్ అయితే ఆన్ చేయాలి. ఫోన్ ఫ్లాష్ లైట్ ఇప్పుడు అయితే ఆన్ చేస్తాము. ఈ విధంగా అయితే నూనె అయితే పోసుకోవాలి. కరెంటు పోయింది, అందుకోసం జర నీట్గా కనిపిస్తలేదు. ఈ విధంగా ఇప్పుడు ఏవైతే మిల్ మేకర్లు అయితే ఉన్నాయో ఆ meal maker అయితే ఈ విధంగా నూనెలో అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడొచ్చు, నూనెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా వేగనివ్వాలి. అవి ఎందుకు వేగనివ్వాలంటే టేస్ట్ మంచిగా రావాలంటే ఈ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నూనెలో అయితే వేగనివ్వాలి. డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట మనము. కాకపోతే అంత టేస్ట్గా అయితే ఉండవు. మనకు టేస్ట్గా రావాలంటే ఫస్ట్ నూనెలో ఈ విధంగా ఎర్రగా వేగనివ్వాలన్నమాట. ఈ విధంగా వేగనిస్తేనే మనకు టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా బా బాగా వేగనివ్వాలన్నమాట. ఎందుకంటే ఎంతమందికి ఇలాంటి కూర ఇష్టమో కింద కామెంట్ అయితే చేయండి. మనకు తొందరగా కావాలంటే మాత్రం ఈ కూర అయితే మనకు చాలా తొందరగా అయితే అవుతుంది అనమాట మిల్ మేకర్ల కూర. ఈ విధంగా నూనె వేడైన తర్వాత మరొకసారి, అంటే ఇది రెండోసారి అనమాట. రెండోసారి బొగోన్లో నూనె పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇప్పుడు గరం అయిన తర్వాత మనం ఏం చేయాలంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పసుపు పోయాలన్నమాట. పసుపు తగినంత అయితే వేసుకోవాలి.
పసుపు అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. మెయిన్గా ఏంటంటే మనకు ఆయుర్వేదిక్ మెడిసిన్లలో కూడా పసుపు అయితే వాడతారు. అందుకోసం మనకు ప్రాచీన కాలం నుంచి అంటే పాతకాలం నుంచి అంటే తాతల కాలం నుంచి కూడా పసుపు అయితే వాడుతున్నారు. బట్ మన దేశంలోనే పసుపు వాడతారు, వేరే దేశాలలో అయితే పసుపు అయితే వాడరు, అది గుర్తుంచుకోండి. ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత ఈ విధంగా మనం ఏమైతే కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు అయితే ఉంటాయో వాటిని ఈ విధంగా అయితే వేయాలన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మా అమ్మ అయితే ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నది. మీరు ఇక్కడ చూడొచ్చు. పాపం మనము మన గురించి మన తిండి గురించి ఆడవాళ్ళు ఎంత కష్టపడతారో చూడండి. ఇంట్లో ప్రతిరోజు వాళ్ళకైతే సెలవు అయితే ఉండదని ప్రతిరోజు కష్టపడుతుంటారు మన గురించి. మీరు ఇక్కడ చూడొచ్చు, వాళ్ళకి ఆదివారం అని ఉండదు, ఏదైతే ఉండదు అనమాట. ఇప్పుడైతే అల్లం ఎల్లిగడ్డ అయితే వేసింది. అల్లం ఎల్లిగడ్డ వేసిన తర్వాత కొద్దిగా అయితే కలపాలి. ఈ విధంగా అయితే కలపాలన్నమాట. ఎందుకంటే అల్లం ఎల్లిగడ్డ అటు ఇటు అయ్యేటట్టు కలపాలి. తర్వాత సన్నుప్పు తీసుకొని తగినంత వేసుకోండి. కొంతమంది సప్పగా తింటారు, కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు అనమాట. మీ ఇష్టము ఏదైనా కానీ ఉప్పు అనేది చాలా అపాయము. ఉప్పు చాలా తగ్గించడమే బెస్ట్. ఈ విధంగా కొద్దిగా ఎంత ఉప్పు కలుపుకున్న తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు మొత్తం కూడా కలవాలి కాబట్టి ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీరు ఇక్కడైతే చూడొచ్చు, కొద్ది మూత అయితే పెట్టాలి. మూత పెట్టిన తర్వాత కొద్దిగా వేగనివ్వాలన్నమాట. ఈ విధంగా వేగనిచ్చిన తర్వాత మరొకసారి రెండోసారి మరొకసారి అయితే కలపాలన్నమాట. కలిపిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, రెండోసారి మంచిగా వేగించి వేగ వేగిన తర్వాత ఈ విధంగా కారం అయితే తీసుకోవాలి. ఈ కారం తగినంత వేసుకోండి. కొంతమంది ఎక్కువ కారం తింటారు, కొంతమంది తక్కువ కారం తింటారు. బట్ కారం మంచిగా ఉంటేనే బాగుంటుంది, కొంత సప్పగా తింటే బాగుండదు. కారం లేకుంటే అస్సలే బాగుండదు. ఈ విధంగా అయితే మంచిగా అందులో వేసుకోండి మంచిగా. మేమైతే నాలుగు చెంచాలు అయితే వేసినాము కారము. ఈ విధంగా అయితే మంచిగా కలుపుండి. కారం అటు ఇటు కింద మీద పైన పక్క అటుపక్క మంచిగా కలుపుండి. కలిపిన తర్వాత తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, మిల్ మేకర్లు అయితే ఇప్పుడే వేయాలి. మిల్ మేకర్లు వేసిన తర్వాత కొద్దిసేపు వేగనిస్తే చాలు. చూడొచ్చు, బాగా ఏం చేసింది అమ్మ. ఏ విధంగా చేసిన తర్వాత ఒకవేళ ధనియాల మీ దగ్గర ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి వేయండి, లేదంటే కొబ్బరి పొడి అయితే వేయండి. మా దగ్గర ధనియాల పొడి ఉన్నది కాబట్టి ధనియాల పొడి వేస్తున్నాము. ఈ విధంగా చేసిన తర్వాత మంచిగా మిక్స్ అయితే పట్టుండి మంచిగా కలుపుకోండి. కొద్దిగా అంత నీళ్ళు అయితే పోయండి, ఎక్కువ వేయకుండా. ఎక్కువ వస్తే పురుపురు అవుతుంది. కొద్దిగా అంత నీళ్ళు పోయండి. పోసిన తర్వాత మీరు ఇక్కడ చూసవచ్చు, ఏమైనా అడుగు గిడుగు ఏమైనా అతుకపోయినా కానీ అది మంచిగా అలికి వస్తుంది, ఎందుకంటే మాడకుండా ఉంటుంది అనమాట. మీరు ఇక్కడ అయితే చూడొచ్చు, కూర అయితే ఈ విధంగా అయిందనమాట. కొద్దిగా వేగనీయాలన్నమాట. వేగనిస్తే కూర అయితే రెడీ అయినట్టు అనమాట. టోటల్గా కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మంచిగా రొట్టె ఉంటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. రొట్టె అన్నంలోకి అయితే బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఏదో మాకు తెలిసింది చెప్పినాం. Thank you, thank you for watching this video.